Mumbai Indians qualification very minute. అది ఎలాగా మిగతా వాళ్ళు ఎలా ఆడతారు అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. And for me Mumbai as a franchise, as a fan base మనందరికీ తెలిసిందే కదా. See every game they take it very pride. ఇక్కడి నుంచి I I don't think so వాళ్ళు ఏదో నథింగ్ టు లూజ్ ఆడినప్పుడు they will be very dangerous against K K R. డెఫినెట్గా ఆడుతున్నారు కాబట్టి కేకేఆర్ కూడా బా బాగు మంచి టీం మనందరికీ తెలిసిందే. But Mumbai will be very very dangerous. ఇక్కడ first of all Rohit Sharma as a బ్యాటర్గా తను పర్ఫామ్ చేయాలి, ఎందుకంటే ఇన్కన్సిస్టెన్సీ అనేది మనం చూస్తూ ఉన్నాం. అండ్ తనతో పాటు Ishan Kishan very not a great season మనందరికీ తెలిసిందే కదా. తను కూడా ఆ కైండ్ ఆఫ్ స్టార్ట్స్ అనేది ఇవ్వట్లేదు, బిగ్ స్కోర్స్ అనేది ఇవ్వట్లేదు. కాబట్టి యాజ్ అ బ్యాటింగ్ యూనిట్ నాకు తెలిసి యాజ్ అ బౌలింగ్ పక్కన పెట్టేస్తే as a batting unit fail అవుతుంది కాబట్టి బౌలర్స్ కూడా ఎక్కువగా అంతగా ఏం చేయలేకపోతున్నారు. సూర్య దగ్గర నుంచి, హార్దిక్ పాండ్యా దగ్గర నుంచి, ఈవెన్ తిలక్ వర్మ కూడా they have to be as a యూనిట్గా పెర్ఫామ్ చేస్తే మేబీ అగెయిన్స్ట్ కేకేఆర్ని అప్సెట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.